యజ్ఞోపవీతం ధారయామి. శ్రీ మహా ఓం గం గణానాం యజ్ఞోపవీతం ధారయామి. కొన్ని అక్షతలేండి. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం ధారయామి. శ్రీ మహాగణాధిప పరమరక్షాభూషణ. పసుపు కుంకుమ అక్షతలేండి. పసుపు కుంకుమ అక్షంతలు.
హిందూ బంధువులందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు మరియు రేపు జరగబోయే నిమజ్జన శుభాకాంక్షలు.
ఓం గం గణపతి నమః. 5 సార్లు చల్లాలి. ఓం గణానాం త్వా గణపతిం మామనే కవిం కవీనాం ఉపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః శ్రీమహాగణాధిపతయే నమః.
ప్రతి ఒక్క గణేష్ మండపాల యొక్క సభ్యులందరూ కలిసి ఈ 9 రోజుల నవరాత్రులను ఘనంగా నిర్వహించినందుకు ప్రతి ఒక్క మండలి సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, రేపు జరగబోయే నిమజ్జన కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్క యూత్ సభ్యుడు బాధ్యతగా తీసుకొని మద్యం సేవించకుండా ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనంలో పాల్గొనాలని, అదేవిధంగా విద్యుత్ వైర్లు ఎక్కడ కూడా
ధ్యానామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. రత్నసింహాసనం ధారయామి. పాద్యో పాద్యం సమర్పయామి. అర్ఘ్యహస్తం సమర్పయామి. ఆసనం సమర్పయామి. శ్రీమహాగణాధిప రత్నసింహాసనం ధారయామి. కొన్ని అక్షతలేండి, అక్షంతలు.
గణేష్ విగ్రహాలకు తలగకుండా విద్యుత్ అధికారులను సంప్రదించగలరు.
రత్నసింహాసనం ధారయామి. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం సుముఖశ్చ కపిలో ఓం సుముఖశ్చ ఓం కపిలో గజకర్ణకం లంబోదరం వికటాయ విఘ్నరాజాయ ధీమహి తన్నో రక్షాపాలసంతరేత నమః.
అది ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా గణేష్ నిమజ్జనం శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని, ఎక్కడైతే వాటర్ బాగుంటుందో ఆ ప్లేస్లలో కింద దిగకుండా ఈత వచ్చే వాళ్ళే నీళ్ళలో దిగి నిమజ్జనం చేయగలరు.
శ్రీమహాగణాధిపతి శుద్ధోస్నానం సమర్పయామి. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం గం గణపతి నమః. ఈ గణపతి కూడా కొద్దిగా నీళ్ళు చల్లండి.
అదేవిధంగా ఎటువంటి మన యొక్క కండిషన్ ఎలా ఉన్నది అనేది, బండి కండిషన్ కానీ లారీ కండిషన్ కానీ, మనం తీసుకుపోయే వాహనం ఏ విధంగా ఉందో దాని కండిషన్ కరెక్ట్ ఉందా లేదా, లైటింగ్ కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకొని వెళ్ళగలరు.
ఈ చిన్న గణపతికి శ్రీమహాగణాధిపతి నమః. అత శుద్ధోస్నానం కరియేతే. కొద్దిగా గంధం పువ్వుతోని ఇట్లా అనండి అమ్మ. గంధం ఒక పువ్వు వేసుకుని గంధంలో ఆ పువ్వు కొంచెం చల్లండి.
జనరేటర్ దగ్గర మాత్రం చిన్నపిల్లలను కానీ ఎవరు కూడా ముట్టనీయకుండా జాగ్రత్తగా తీసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది.
గంధం పరికల్పయామి. పడ్డదా పడ్డదా?
బోల్ గణేష్ మహారాజ్ కి జై.